గైస్, మేమైతే ఫైనల్గా తిరుపతికి వచ్చేసాం. చూసుకోరు, అందరం దిగిపోయాం తిరుపతిలో అయితే. మా మమ్మీ డాడీ అందరం అయితే వెళ్ళిపోయినాం. బ్యాగ్ పెట్టుకోరి. గైస్, మా ఫ్రెండ్ అయితే పోయిండు. గోవిందా గోవిందా. గైస్, మనమైతే వెళ్ళిపోదాం నడురి. మనమైతే తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మనమైతే ఇప్పుడు ఆటో ఎక్కేసినాం. వన్ పర్సన్ పర్ వచ్చేసి 20 రూపీస్. శ్రీనివాస్ కాంప్లెక్స్ అంటే వాళ్ళే తీసుకెళ్తారు. నైట్ టికెట్స్ వచ్చేసి మనకి స్టార్ట్ ఫ్రీ సర్వదర్శనం టోకన్స్ వచ్చేసి మనకి 2 ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతాయి. మనమైతే 12 ఓ క్లాక్ లోపే తొందరగా వెళ్ళి మనమైతే లైన్ నిలబడాలి. శ్రీనివాస్ కాంప్లెక్స్ అంటే వాళ్ళే డ్రాప్ చేస్తారు మనల్ని. మేమైతే ఫైనల్గా శ్రీనివాస్ కాంప్లెక్స్ దగ్గరకు వచ్చాము. గైస్, ఇగో మనం గేట్ లోపల నుంచి రాగానే ఇగో కొంచెం ఇట్లా తీసుకోగానే చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చూడు లైన్. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోవాలి మనమైతే లోపలికి. లోపలికి వెళ్తే మనకి ఏమంటారు, ఫ్రీ దర్శనం, ఫ్రీ సర్వదర్శనం టోకన్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి ఫ్రీగా. మనమైతే ఈ లైన్ నుంచి వెళ్ళిపోవాలా. మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది గైస్. గైస్ చూడు, ఫుల్ వర్షం పడుతుంది. శ్రీనివాసం కాంప్లెక్స్ దగ్గర టికెట్స్ తీసుకొని వచ్చినాం కదా, ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది గైస్. చూడండి, మొత్తం తడిసిపోయినాం మామూలు అయితే. మొత్తం బయట ఒకసారి వర్షం చూసుకోరు ఎట్లా పడుతుందో. గైస్, రష్ అయితే చాలా మంది ఉన్నారు ఇగో, చాలా పబ్లిక్ ఉన్నారు లైన్లో. అలాగా ఫుల్ పబ్లిక్ ఇక్కడ. ఇగో ఎట్లున్నారు చూడు, పబ్లికే పబ్లిక్ ఫుల్. అంతే మన ఇక్కడ తిరుపతిలో. గైస్ చూడు, ఫుల్ రష్ ఉంది ఇగో లైన్. శ్రీనివాసం దగ్గర మనకి సర్వదర్శనం టోకన్స్ ఇస్తారు కదా, చాలా పబ్లిక్ ఉన్నారు చూడండి. బ్యాక్ సైడ్లో చూసుకో కాదు ఎట్లుందో పబ్లిక్. ఎట్లున్నారు బాయ్ పబ్లిక్ చెప్పురి. Full rush. కానీ చూడు మొత్తం ఫైటింగ్స్ అయిపోతున్నాయి. ఎట్లయినా బ్రో ఇప్పటిదాకా ఫైటింగ్ కొట్టుకురు కదా, కొట్టుకురు కదా ఇప్పటిదాకా ఫైటింగ్. గైస్, నేమ్ బ్రో? పేరు వెంకటేష్. నీ పేరు బ్రో? ఈశ్వర్ బాయ్. ఈశ్వర్ బాయ్ అయితే మనకి మంచిగా మాట్లాడుతారు బాయ్స్ అయితే. ఇక్కడ బ్రో మన వైజాగా?
East Godavari. East Godavari.
Godavari నుంచి వచ్చారంట. ఖాళీ బాయ్స్ సేమ్ గుండా లెక్క ఉన్నాడు బాయ్ అయితే. బతుకోతారేమో భయం అవుతుంది గైస్. ఇగో. Live live. చూడు గైస్, ఫుల్ రష్. రెయిన్ కోట్లు గీట్ కోట్లు అన్నీ వేసుకొని వస్తుర్రు. అట్లా రావద్దు, ఎట్లా రావాలా గైస్? అప్పుడైతే అన్నీ తిప్పుతుండే, అన్నీ తిరుగుతుండే బ్రో, అన్నీ తిరుగుతుండే మనం తెలుసా. వర్షం ఉంది కాబట్టి డైరెక్ట్ ఇట్లా పెట్టేసి మనకి, లేకపోతే అంతా తిరుగుతుండే గైస్. అవ్వ అట్లా ఇస్తారు గైస్ కౌంటర్లో అయితే.
బ్రో చూడు, మన శ్రీనివాసం దగ్గర సర్వదర్శనం టికెట్స్ కన్నా అయితే ఫుల్ రష్ ఉన్నారు. కౌంటర్స్లో చూసుకోండి. గైస్ మేమైతే వచ్చేసినాం. చెప్పినది ఇప్పుడు దగ్గర గేట్ దగ్గర. అక్కడ నుంచి ప్లీజ్ సెలెక్ట్ your place, మీ ఇష్టం, ఎక్కడైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసుకోండి, ఇక మేమైతే వచ్చేసినాం. గైస్ శ్రీనివాస్ కాంప్లెక్స్ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇట్లా ఉంటుంది అనమాట. మనం ఇక్కడ తొందరగా రావాలి. ఎప్పుడంటే 12 లోపే, 10 o'clock అయినా 11 o'clock వచ్చి మనం ఇక్కడ పడుకోవాలా. 12 o'clock నుంచి మనకు లైన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా. 12 o'clock నుంచి అయితే మనకి ఇక్కడ లైన్ స్టార్ట్ అయ్యి 2 o'clock మనకి టోకన్స్ ఇస్తారు. సర్వదర్శనం టోకన్స్ అనేటివి మనకి 2 o'clock నుంచి ఇస్తారనమాట. చూసుకున్నట్టయితే ఇక్కడ పబ్లిక్ ఎవ్వరు లేరు, ఎందుకంటే మనకు 12 o'clock line start అయిపోయింది. అట్లా అని చెప్పి ఇక్కడ మనకి పబ్లిక్ అయితే ఎవరు కనిపిస్తలేరు. మీరు అస్సలు మర్చిపోకండి, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఆధార్ కార్డ్స్ అయితే కన్ఫామ్గా తీసుకొని రావాలి, ఓకేనా? మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, పబ్లిక్ అయితే ఎవరు, ఎందుకంటే మనం టోకన్స్ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పడుకోవడానికి అయితే మనం ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడు మేము ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇగో శ్రీనివాసం ఫ్రీ డిస్పెన్సరీ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనకు లైన్ స్టార్ట్ అవుతుంది. మనం first of all main Aadhaar card xerox అని ఒరిజినల్ ఆధార్ కార్డ్ అని తెచ్చుకోవాలి. మనకి ఆధార్ కార్డు ఉంటేనే మనకి ఇక్కడ టోకన్స్ అనేది ఇస్తారు, లేకపోతే ఇవ్వరు అనమాట. మేము ఇక్కడ పడుకొని మార్నింగ్ లేచేసి అయితే మేము వెళ్ళిపోతాం శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే. ఓకే, నన్ను చాలామంది అడిగారు అనమాట, కౌంటర్స్ ఎక్కడ ఉంటాయి, లాకర్స్ ఎక్కడ ఉంటాయని. మన బ్రదర్ కూడా ఇట్లా కన్ఫ్యూజ్ అయ్యారనమాట. మన బ్రదర్ కూడా. బ్రదర్, ఇప్పుడు మీరు లాకర్స్కి కన్ఫ్యూజ్ అయ్యారు కదా, ఇప్పుడే చూపెడతాను రండి బ్రో. మనకి ఫ్రీగా లాకర్స్ కావాలంటే మనం ఇట్లా కింద బయటికైనా వస్తాం కదా లోపలికి. ఇట్లా కింద లోపలికి వచ్చిన తర్వాత కొంచెం లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ తీసుకొని ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి. మీకు కన్ఫామ్ మీకు కన్ఫ్యూజ్ కాకండి అసలుకి, మీకు ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది చూడండి. ఇక్కడ షాప్ ఉంటుంది. షాప్ తర్వాత మనకి ఇక్కడ కౌంటర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ కౌంటర్స్లో మనం ఇక్కడ వెళ్ళాలా. కౌంటర్ నెంబర్ 1, 2, 3 అని కౌంటర్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ డిపాజిట్ చేయాలంట అన్నమాట అమౌంట్ ఫస్ట్. చూసు ఆన్లైన్ బుకింగ్స్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మనం ఇక్కడ అట్లా వచ్చి మనం లైన్లో రావాలి. లైన్లో వచ్చి ఇక్కడ తీసుకో, ఇక్కడ మనం ఆన్లైన్ ఫస్ట్ ఆధార్ కార్డ్ ఇస్తే మనకి లాకర్స్ అనేది కన్ఫర్మ్ చేస్తారు ఆన్లైన్లో. ఇక్కడ మనకి ఇక్కడ లాకర్స్ కనిపిస్తున్నాయి కౌంటర్. ఇక్కడ కౌంటర్లో వచ్చేసి ఏంటంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆధార్ కార్డ్ ఇచ్చిన తర్వాత మనకి ఫ్రీ లాకర్స్ అనమాట. మార్నింగ్ 6 o'clock నుంచి స్టార్ట్ అవుతాయి ఇక్కడ లాకర్స్ అయితే. మీరు అందరు కన్ఫ్యూజ్ కాకండి, ఇప్పుడు తొందరగా వచ్చి లాకర్స్ ఎక్కడ లాకర్స్ ఎక్కడ అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మార్నింగ్ 6 o'clock అని అంటే మనకి ఇక్కడ కౌంటర్స్ దగ్గర ఓపెన్ ఉంటుంది. అప్పటి వరకు అయితే మనకి లాకర్స్ అనేది క్లోజ్ అయి ఉంటుంది, ఓకేనా? అస్సలు కన్ఫ్యూజ్ కాకండి. చెప్పిన కదా ఇప్పటిదాకా నేను ఇక్కడ కౌంటర్స్ దగ్గర చెప్పాను కదా, అక్కడ నుంచి ఆపోజిట్ షాప్ ఆపోజిట్లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇస్కాన్ తిరుపతి పుస్తకాల ప్రదర్శనశాల బుక్ స్టాల్. అది బుక్ స్టాల్ నుంచి కొంచెం ముందుకు రాగానే అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి ATM. ఇక్కడ 24 hours available ఉంటుంది, అసలు మర్చిపోకుండా, ఓకేనా? ఇక్కడనైతే మన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ఫ్యామిలీ ఇక్కడ ఉన్నారు, మా ఫ్యామిలీతోనైతే వచ్చాము మేము. ఇప్పుడు తొందరగా బ్రష్ ఇంకా కొంచెం బాతింగ్ చేసుకున్న తర్వాత శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళాలి. శ్రీవారి మెట్లు వచ్చేసి 6 o'clock open అంట. మనం ఇక్కడ నుంచి అయితే 5 o'clock వరకు మనం తొందరగా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి.